దేవుని నామానికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం చదువుకుందాం. ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. హల్లెలూయా. సత్యమైన మాటను పౌలు భక్తుడు రాస్తూ ఉంటున్నాడు. రోమాలో ఉన్న వారికి, సహోదరులకు, అక్కడున్న యూదులకు, ఇజ్రాయేలీలకు ఆయన ఈ మాటను చెప్తూ ఉంటున్నాడు. ఏ నామములో కూడా రక్షణ లేదు, కానీ ఈ నామమును బట్టే ప్రతి ఒక్కరికి రక్షణ. ఆ నామము యేసు నామమే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇజ్రాయేల్ ప్రజలు మరి వారి యొక్క ఆలోచనలు, వారి తలంపులు, వారి యొక్క మనస్తత్వం ఎరిగిన పౌలు భక్తుడు ఈ మాటలను చెప్తూ ఉంటున్నాడు. ఆయన వారి యొక్క ఆలోచనలను బట్టి, వారి పరిస్థితులను బట్టి వారితో ఈ మాటలను మాట్లాడినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రభు నామమును బట్టి ప్రార్థన ఎవరైతే చేస్తారో వారందరూ కూడా రక్షింపబడతారని చెప్తూ ఉంటున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలు యేసుక్రీస్తు ప్రభు మెస్సయ్య అని అంగీకరించలేకపోతూ ఉంటున్నారు. ఈ రోజుకి కూడా వారు మెస్సయ్య వస్తాడని ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి యేసయ్య వారి మధ్యలోకి వచ్చాడని వారి యొక్క అవివేకతను బట్టి క్రీస్తును గ్రహించలేకపోయారు, యేసు ప్రభుని నమ్మలేకపోయారు. ఆయన కుమారుడు తండ్రి యొద్ద నుండి పంపబడ్డాడని, యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ యాగమును వారు గుర్తించలేకపోయారు. యోవేలు భక్తులు, పాత నిబంధనలో ఎంతో మంది ప్రవక్తలు ఇజ్రాయేల్ దేశము, ఇజ్రాయేల్ని బట్టి మాట్లాడుతూ వారి పాపములను బట్టి వారు పశ్చాత్తాపపడి దేవుని వైపు తిరిగినట్టయితే దేవుడు వారిని సంరక్షించి, వారు దేవుని వైపు తిరిగి ఆయనకు మొరపెట్టినప్పుడు రక్షణ అనుగ్రహిస్తానని మాట్లాడుతూ ఉంటున్నాడు. రక్షణ అనేది ఉచితమైనదే. రక్షణను దేవుడు ప్రతి ఒక్క వ్యక్తికి అనుగ్రహిస్తాడు. ఏ నామమును బట్టి రక్షణ లేదు, కానీ ఒక్క యేసుక్రీస్తు నామమును బట్టే రక్షణ అని బైబిల్ గ్రంథం చెప్తుంది.
సిలువను గుర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ క్రీస్తును తెలుసుకున్న మనకు అది శక్తి అయింది. ఈ ఉదయకాలమున మరి ఆ యొక్క శక్తి అయిన నామములో నశించిపోతున్న ఆత్మలకు రక్షణ ఉందని యేసుక్రీస్తు ప్రభువు మనందరి కొరకు బలిగా సిలువ మ్రానులో తన యొక్క రక్తమును చిందించి, రక్తమును బట్టి మన పాప శాపములన్నీ కడిగివేసి విమోచనను అనుగ్రహించి మనం రక్షించాడు. ఏ నామము లేదు, ఒక్క యేసు నామమే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 12వ వచనం ఒకసారి చూసినట్టయితే, ఈ నామమునే మనకు రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామము రక్షణ పొందలేమని అనెను. ఒకే ఒక నామం రక్షణ పొందడానికి ఒకే ఒక నామము ఇవ్వబడింది. ఆ నామమే యేసు నామం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు నామములోనే రక్షణ, యేసు నామములోనే విడుదల, యేసు నామములోనే బలము, యేసు నామములోనే మనకు జయము. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయం 16వ వచనములో కూడా, నీవు తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిసము పొంది నీ పాపమును కడుకొనుమని చెప్పెను. హల్లెలూయా. ఏ నామములో నీవు బాప్తిసము పొందుకుంటున్నావు? ఏ నామము ద్వారా నీకు రక్షణ కలుగుతుందంటే ఒక్క యేసు నామము మాత్రమే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు నామము పరిశుద్ధమైన నామము, యేసు నామము బలమైన నామము, యేసు నామము సమస్తమును చేయగలిగిన నామము. తండ్రి అయిన దేవుడు ఆ నామాన్ని హెచ్చించి ఉంటున్నాడు. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 31వ వచనంలో, అందుకు రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను?
ప్రభువు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందెదరని చెప్పెను. దేవునికే స్తోత్రం కలుగును గాక. రక్షణ యేసు నామములోనే ఉన్నది. యేసు నామము ద్వారానే నీకు రక్షణ కలుగుతుంది, అంతే కానీ వేరే నామమును బట్టి కాదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఎంతో మంది ఎన్నో నామాలను పట్టుకొని తిరుగుతూ ఉన్నారు, కానీ ఏ నామంలో రక్షణ లేదు. అన్యులైన వారికి దేవుడు చూపిన కృప, యేసు నామములో ఎంతో మంది రక్షణ పొందుకున్నారు. యేసు నామములో ఎంతో మంది విజయం పొందుకున్నారు. యేసు నామములో ఎంతో మంది స్వస్థతను పొందుకున్నారు. ఆ యేసు నామములోనే సమస్తము ఉంది అని మరొక్కసారి ఉదయకాలమున దేవుడు మనకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. మనము ఆయన యొక్క సిలువ మరణమును, పునరుత్థానమును, ఆయన యొక్క త్యాగమును నమ్మినట్టయితే, ఆయన సిలువలో చేసిన కార్యాలు మనం నమ్మినట్టయితే మనమందరము కూడా రక్షింపబడిన వారమే. కానీ ఇశ్రాయేలీలు దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్న వారు ఇంకనూ ఆ రక్షణను బట్టి నమ్మిక లేక ఉన్నారు. కాబట్టే తండ్రి అయిన దేవుడు వారిని ఆయన వైపు తిరిగినట్టయితే రక్షణనివ్వడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఈరోజు అనేకులైన మనము కూడా ఇంకా ఈ నామమందు విశ్వాసం ఉంచక, ఇంకా యేసు నామములో రక్షణ పొందక మనం ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి వారిని యేసుక్రీస్తు ప్రభు ఆహ్వానిస్తూ ఉంటున్నాడు. ఆయన పిలుస్తూ ఉంటున్నాడు. యేసు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు. నువ్వు పరమ తండ్రి దగ్గరికి, ఈ పరలోకపు తండ్రి దగ్గరికి నువ్వు వెళ్ళాలంటే యేసే మార్గం. ఆయన యందు విశ్వాసం ఉంచితే మాత్రమే నువ్వు నిత్య జీవంలోనికి వెళ్ళగలుగుతావు. యోహాను సువార్త 3:16, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. మనము నశించిపోకుండా రక్షణ పొందాలంటే ఒకే ఒక నామము, యేసు నామము.
తండ్రి అయిన దేవుడు లోకమును ప్రేమించి ఆ యొక్క కుమారుణ్ణి మన కొరకు ఇచ్చాడు. ఆ కుమారుని యందు నువ్వు విశ్వాసముంచే బిడ్డగా నువ్వు ఉండాలి. ఆ కుమారుని నమ్మే బిడ్డగా నువ్వు ఉండాలి. ఆ కుమారుని వైపు చూసే బిడ్డగా ఉండాలి. నువ్వు ఏ తండ్రి అయిన దేవుణ్ణి ఏది అడిగినా, నీ ఏ నామములో నువ్వు అడిగినా నువ్వు పొందుకోలేవు. కానీ యేసు నామములో మాత్రమే నువ్వు అడిగితే నీవు పొందుకోగలుగుతావు. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తూ ఉంటున్నావు? ఇంకా ఎందుకు యోచన చేస్తూ ఉంటున్నావు? ఇంకా ఎందుకు నమ్మలేక ఉంటున్నావు? ఆ యొక్క యేసు మాత్రమే నీకు రక్షణ ఇవ్వగలడు. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం 5వ వచనంలో, దేవుడొక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసను నరుడు. మానవ రూపిగా వచ్చిన క్రీస్తు యేసు తండ్రి అయిన దేవునికి మనకి మధ్యవర్తిగా ఉండి మనలను ఆయనను తండ్రి అయిన దేవునిని ఒకటి చేశాడు. మరి ఆ యొక్క యేసును నామమును బట్టి ఈరోజు ఉదయ కాలమున మనమందరి ఈ స్థితిలో ఉంటున్నాం. మరి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో, అందుచేత పరలోకమందున వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని యొక్క మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి తన నామమునకు పైనామమున ఆయనకు అనుగ్రహించెను. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు నిజమైన రక్షకుడు. ఆయన వైపు చూసిన వారికి రక్షణ కలుగుతుంది. ఆయన వైపు చూసిన వారికి విడుదల కలుగుతుంది. ఆయన వైపు చూసిన వారికి విమోచన కలుగుతుంది. పేతురు యోహానులు శృంగారం అనే దేవాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రార్థన కొరకు అక్కడ ఉంటున్న వారిని, కుంటివారిని చూశారు. వెండి బంగారములు మా యొద్ద లేవు, కానీ మాకు కలిగినదే నీకు ఇస్తామన్నారు. వారు ఏమి కలిగి ఉన్నారు? పునరుత్థానుడైన యేసును కలిగి ఉన్నారు. ఆ పునరుత్థానుడైన యేసు నామమును కలిగిన వారిగా ఆ యొక్క కుంటివారిని లేపగలిగారు. యేసు నామములో స్వస్థత ఉన్నది. ఏ నామమును బట్టి నువ్వు ప్రార్థన చేస్తున్నావు ఈరోజు? ప్రభు నామమును బట్టి నువ్వు ప్రార్థన చేస్తే మాత్రమే నీకు రక్షణ, విడుదల, విమోచన. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు త్వరలో రానైయున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన మరి ఎవరినైతే ఆయన విశ్వాసం ఉంచారో వారిని కనుగొని, ఇదిగో వారందరికీ కూడా ఆయన రక్షణనిచ్చి వారిని తనతో పాటు తీసుకొని వెళ్తాడు. ఈరోజు నీవు నేను రక్షణ లేకుండా ఉన్నామా? రక్షణ అనగా ఏమి? యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడని నీ హృదయంలో విశ్వసించి నోటితో నువ్వు ఒప్పుకుంటే నువ్వు రక్షింపబడతావు. మరి ఆ రక్షణ నువ్వు పొందుకున్నావా, లేక ఇంకా లోకంలోనే ఉన్నావా? ఆయన ఎంతో ప్రేమించిన ఇజ్రాయెల్ ప్రజలకు లేని గొప్ప భాగ్యాన్ని మనకిచ్చాడు. రక్షింపబడినాం. ఆయన నామమును బట్టే ప్రార్థన చేయు మనము రక్షింపబడ్డాం. నా ప్రియ సోదర సోదరి, ఈ నామాన్ని నిర్లక్ష్యము చేయొద్దు. ఈ నామాన్ని వ్యర్థముగా ఉచ్చరింపవద్దు. ఈ నామమును బట్టే మన జీవితాలు కట్టబడ్డాయి. ఈ నామమును బట్టే మనం జీవిస్తూ ఉంటున్నాం. ఈ నామమును బట్టే మనమందరము కూడా ఈ స్థితిలో ఉంటున్నాం. ఆ నామము యేసయ్య. యేసు, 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 యేసు అని ఆ నామాన్ని మనం ప్రకటించే వారిగా ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు వచ్చినప్పుడు రక్షణ పొందిన వారందరినీ కూడా తనతో పాటు ఆయన తీసుకుని వెళ్తాడు. మరి ఆ రక్షణ నువ్వు కలిగి ఉండి ఆయనతో పాటు నువ్వు పరలోకములో దేవునితో సహవాసం కలిగిన బిడ్డగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రభువు నామమును బట్టి మాత్రమే ప్రార్థన చేద్దాం. ప్రభు నామములోనే మనకు విజయము, ప్రభు నామములోనికి మనకు విడుదల, ప్రభు నామమును బట్టి మనకు రక్షణ. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవం కలిగిన దేవా, దేవునితో ప్రతి ఉదయం అనే ఈ ఆన్లైన్ కార్యక్రమంలో 303వ రోజున నైనా రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13వ వచనము, ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడు వాడు రక్షించబడును అని మీరు చెప్తూ ఉంటున్నారు. ఎన్నో నామాలను కలిగి మేము పరిగెత్తుతున్నాం, కానీ రక్షణ మాకు లేదు. ఒక్క యేసు నామమును బట్టి మాత్రమే అని మీరు మాట్లాడారు. మీరు సిలువలో చేసిన ఆ యొక్క బలియాగము ద్వారా, మీ మరణము, పునరుత్థానము ద్వారా నాయనా మీ గొప్ప కార్యములను ప్రకటించుటకు మాకు సహాయము చేయమని అడుగుతుంటున్నాం. ఈ నామమును బట్టి మాకు రక్షణ, విడుదల, విమోచన ఉందని ఇతరులకు మేము చాటి చెప్పడానికి, అనేకులకు రక్షణను తండ్రి ఏమైందో వారు తెలియపరచడానికి మమ్మల్ని సాధనములుగా, పనిముట్లుగా మీరు వాడుకోండి.
ఈ నామమును బట్టే కదా ప్రభువా మేము ఈ స్థితిలో ఉన్నాం. ఈ నామమును మేము నిర్లక్ష్యము చేయకుండా ఈ నామాన్ని ఇతరులకు చాటి చెప్పే భాగ్యాన్ని మాకు దయచేయమని, ఈ నామమును తండ్రి మహిమపరిచే కృపను మాకు దయచేయమని, ప్రభు నామమును బట్టి ప్రార్థన చేసే ప్రతి బిడ్డ రక్షింపబడతారు. ఈరోజు ప్రభు నామమును బట్టి మీ కుటుంబీకుల్లో ఎవరి కొరకైతే మీరు ప్రార్థన చేస్తున్నారు, ఎవరి విడుదల కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఎవరి ఆరోగ్యము కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఎవరి స్వస్థత కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఎవరికి విమోచన కావాలని నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఎవరి కొరకైతే ఏ సంబంధం, ఏ యొక్క సబ్జెక్ట్ కొరకైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో వారందరికీ కూడా రక్షణతో పాటు విడుదల కలుగుతుంది అని ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు చెప్తూ ఉంటున్నాను. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వైపు మనము చూస్తుందాం. దేవా మాకు సహాయం చేయ్యా నైనా. ఈ ఆన్లైన్లో ప్రభా ప్రతి బిడ్డ ప్రార్థన చేస్తుండగా ఆ బిడ్డలను మీరు దర్శించి నైనా రక్షణను, విడుదలను, సహాయమును దయచేయమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.